My dear Kalpavriksha champions, top position వదిలేస్తే ఏం కోల్పోతారు? 1, టాప్ పొజిషన్ శాశ్వతంగా పోతుంది. డైరెక్ట్ సెల్లింగ్‌లో టైమింగ్ అనేది ప్రాణం. ఈరోజు మీరు కంపెనీకి మొదట్లో ఉన్నారు, Top of the tree. రేపు వేలమంది, లక్షల మంది టీం మీ కిందకొస్తుంది. కానీ ఇప్పుడు క్విట్ అయిపోయి రెండేళ్ల తర్వాత మళ్ళీ జాయిన్ అయితే, ఈరోజు మీ కింద ఉండాల్సిన వాళ్ల కింద మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. రాజుగా ఉండాల్సిన వాడు సైనికుడిగా మారడమంటే ఇదే. 2, పశ్చాత్తాపం అంటే లైఫ్ లాంగ్ రిగ్రెట్ మిగులుతుంది. రేపొద్దున మన కంపెనీలో మీ పక్కన కూర్చున్న వ్యక్తి కోట్లు సంపాదిస్తూ లగ్జరీ కార్లలో తిరుగుతున్నప్పుడు మీరు మాత్రం ఇంకా జాబ్ వెతుక్కుంటూనో చిన్న జీతంతోనో బతుకుతూ ఉంటారు. అప్పుడు కలిగే బాధను మాటల్లో చెప్పలేం. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కాని చేజారిన అదృష్టాన్ని తిరిగి కొనలేరు. మీ శ్రమను ఇతరులకు దానం చేసినట్టవుతుంది. ఇప్పటివరకు మీరు పెట్టిన ఎఫర్ట్, మీరు వేసిన పునాది అంతా వృధా అవుతుంది. మీరు వదిలేసిన ప్లేస్లో వేరేవారొచ్చి కూర్చుంటారు. మీరు కష్టపడి దున్నిన పొలంలో వేరేవాడు వచ్చి పంట కోసుకుపోతాడు. మీరు రాసిన సక్సెస్ స్టోరీలో హీరోగా ఇంకొకరుంటారు. అది మీకు ఓకేనా? సాధారణ జీవితానికి తిరిగి వెళ్లడం అంటే ఇక్కడ మీకు ఆర్థిక స్వేచ్ఛ దొరుకుతుంది. ఇది వదులుకుంటే మళ్లీ ఉదయం 9 నుండి సాయంత్రం 6 వరకు బాస్ తిట్లు తింటూ, ఈఎంఐలు కట్టుకుంటూ రాజీపడి బతికే సామాన్య జీవితమే దిక్కు. సింహంలా బతకాల్సిన అవకాశం వదులుకుని మళ్లీ గొర్రెల మందలో కలుస్తారా? అవకాశం రాకపోవడం దురదృష్టం. కానీ వచ్చి తలుపు తట్టినప్పుడు దాన్ని తన్ని తరిమేయడం మూర్ఖత్వం. కానీ మీరు తెలివైన వారని నేను నమ్ముతున్నాను. ఈరోజు కష్టంగా ఉందని వదిలేస్తే రేపు గెలిచినోణ్ణి చూసి ఏడవాల్సి వస్తుంది. కష్టం తాత్కాలికం, కానీ గెలుపు శాశ్వతం. డిసైడ్ చేసుకోండి. రైలు ఎక్కేముందే భయపడి ప్లాట్ఫామ్ మీద దిగిపోతే, గమ్యం చేరాక మిగతావాళ్లు ఎంజాయ్ చేస్తుంటే నువ్వు మాత్రం ప్లాట్ఫామ్ మీద ఒంటరిగా మిగిలిపోతావు. వజ్రం దొరికినప్పుడు అది రాయి అనుకుని పారేసుకునేవాడు ఎంత అమాయకుడో, KAPLలో ఫౌండర్ పొజిషన్ వదులుకునేవాడు కూడా అంతే అమాయకుడు. చరిత్రలో నిలిచిపోయే అవకాశం అందరికీ రాదు. వచ్చినప్పుడు పట్టుకోకపోతే భవిష్యత్తులో మీ పిల్లలడుగుతారు, నాన్నా, ఆ రోజు నీకు అవకాశం వచ్చింది కదా, ఎందుకు వదిలేశావు అని. అప్పుడేం సమాధానం చెప్తారు? 5 ఏళ్ల తర్వాత మన కంపెనీ మీటింగ్ జరిగినప్పుడు స్టేజ్ మీద మైక్ పట్టుకుని సక్సెస్ స్టోరీ చెప్పే వ్యక్తిగా ఉంటారా, లేక కింద కూర్చుని చప్పట్లు కొట్టే వ్యక్తిగా మిగిలిపోతారా? చాయిస్ మీదే. మీ Ramesh Bhattu, CEO and MD.